R Voice, నేను journalistnavatha. నిన్న ఢిల్లీ ఎర్రకోట సమీపంలో సాయంత్రం 7:30 సమయంలో జరిగిన బ్లాస్ట్ ఒక్కసారిగా దేశాన్ని కంగారు పెట్టేసిందని చెప్పొచ్చు. ఎప్పటికప్పుడు ఉగ్రవాదులను ఏరివేతలో పట్టుకోవడంలో మన అధికారులు అలాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, ప్రభుత్వం ఎంత చర్యలు తీసుకుంటున్నా కూడా ఈ ఉన్మాదులు, టెర్రరిస్టులు బ్లాస్ట్ చేసడానికి పకడ్బందీ ప్లాన్లు వేసుకుంటున్నారు అంటే అసలు అర్థం కావట్లే నాకు. నిన్నటి నుండి నిజంగా చాలా షాక్లో ఉన్నా. ఏంటి లక్ష్యం వీళ్ళది, ఏం సాధిస్తారు? మాంసపు ముద్దల్ని, రక్తాన్ని చూసి వీళ్ళు పొందే పైశాచిక ఆనందం రాక్షసుల కంటే హీనమైంది కదా అనిపించింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అంటే ఎంత పకడ్బందీ ప్లాన్గా బార్డర్లో మన సైనికన్నలు తరిమి తరిమి కొడుతుంటే ఒక్కొక్కడిని బార్డర్ లోపల భారతీయులుగా ఉంటూ ఈ దేశపు నిధులను అనుభవిస్తూ ఈ దేశంలో ఉంటూ ఈ దేశ ద్రోహానికి పాల్పడే ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడని చూస్తారు. ఆ రకంగా ఈ ఇంటి దొంగలను పట్టుకోవడం చాలా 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 కష్టతరంగా అవుతుంది. ఇంటి దొంగలను ఏరివేసే ప్రక్రియ ఎంతగా కొనసాగిస్తున్నా అంత పెరిగిపోతుంది. నవంబర్ 10న ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో సమీపంలో జరిగిన పేలుళ్ళలో 13 మంది వరకు ఇప్పటి వరకు మరణించినట్టుగా సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఎంతమంది మరణించారు అనేది తెలియాల్సి ఉంది. చాలా మంది క్షతగాత్రులను హాస్పిటల్లో చేర్చి చికిత్స అందిస్తున్నారు. ఇక ఐఈడి పేలుడు సంభవించినట్టుగా కూడా ప్రాథమిక దర్యాప్తులు అయితే పోలీసులు అనుమానిస్తున్నారు. ఫస్ట్ ఇది సిఎన్జిలో జరిగిందా ఇంకేదైనా అనుకున్నారు. ఆ ప్రాంతాన్ని మొత్తం సీజ్ చేశారు, బాంబుదళం మోహరించింది. ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. ఈవెన్ ఢిల్లీ అనే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఆ హై అలర్ట్ ప్రకటించిన ప్రాంతాలు, స్టేట్స్ కూడా చెప్తాం. మన హైదరాబాద్లో కూడా హై అలర్టే ఉంది ప్రస్తుతం. యూపీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటించారు, పంజాబ్ రెడ్ అలర్ట్ ప్రకటించారు, హర్యానా సెన్సిటివ్ ఏరియాస్ అన్నింటినీ కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. అలాగే రాజస్థాన్లో బిక్నీర్తో సహా బార్డర్ ఏదైతే ఉందో వాటన్నిట్లలో కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఇక దేశవ్యాప్తంగా కూడా సెక్యూరిటీ అయితే టైట్ చేశారు. ఈ బ్లాస్ట్కి హైదరాబాద్ లింక్ ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకు అనంటే నిన్న హైదరాబాద్కి సంబంధించిన ఒక డాక్టర్ తప్పు మరో ఇద్దరు ఉగ్రవాదులు కూడా పట్టుకున్నారు. ఇక ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ అయితే దీనికి సంబంధించి నడుస్తుంది. ఫరీదాబాద్లో మనందరికీ తెలిసిందే 360 కేజీల ఆర్డీఎక్స్ని పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఫరీదాబాద్కి దీనికి ఉన్న లింక్ ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. డాక్టర్ ఏదైతే ఈ బ్లాస్ట్ టైంలో కార్ని డ్రైవ్ చేసిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్కి సంబంధించి ఇంట్లో కూడా 3 టన్స్ వరకు కొంత పేలుడు పదార్థాలు లాంటివి దొరికాయని అయితే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి చూడాలి. ఆ డాక్టర్ కూడా మిస్సింగ్. ఇప్పుడు ఆ డాక్టర్ అమ్మనైతే అదుపులోకి తీసుకొని పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి చాలా క్లియర్గా ఒక వార్త అయితే వస్తోంది. ఢిల్లీ పేలుడు కారు యజమాని ఎవరు అనే దానికి సంబంధించి i20 కారులో జరిగిందని హోంమంత్రి అమిత్ షా అయితే దీనికి సంబంధించి ప్రకటించారు. కారు రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తే HR 26 CE 7674. ఇక హర్యానాలోని గురుగ్రామ్లో రిజిస్టర్ అయినట్టుగా తెలుస్తోంది. యజమాని పేరు మహమ్మద్ సల్మాన్. ఈయనను పోలీసులు విచారిస్తున్నారు. పుల్వామాకు చెందిన తారిక్ అనే వ్యక్తికి ఈ కారును అమ్మానని సల్మాన్ పోలీసులకు చెప్పాడని ఎన్డీటీవీ తెలిపింది.
అలాగే తారిక్ మరో వ్యక్తికి కారును అమ్మారా అనే విషయం తేలాల్సి ఉంది. అయితే ఎవరైతే అంటే పుల్వామాకి ఇక్కడ జరిగిన అటాక్కి సంబంధం ఉందా అనే కోణంలో కూడా అయితే దర్యాప్తు చాలా క్లియర్గా అనుమానాలను వ్యక్తం చేస్తూ చెప్తోంది. ఢిల్లీ ఎర్రకోట పేలుడికి ఫరీదాబాద్ ఉగ్రవాద మాడ్యూల్తో సంబంధం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. పేలుడికి కారణమైన i20 కారుకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలు బయటపడ్డాయి. పేలుడు సోమవారం సాయంత్రం 6:52 జరగ్గా అంతకు కొన్ని నిమిషాల ముందు ఓ వ్యక్తి కారు నడుపుతున్న దృశ్యాలు కూడా సీసీటీవీ ఫుటేజ్ నుంచి బయటకు వచ్చాయి. ఆ కారులో ఉన్న వ్యక్తి పేరు మహమ్మద్ ఉమర్, ఇతను ఒక వైద్యుడు అని నిర్ధారణకు వచ్చారు అధికారులు. ఇక ఉమర్ నల్ల ముసుగు ధరించి ఉన్నట్టుగా సీసీటీవీలో అయితే కనిపిస్తుంది. ఆత్మాహుతి దాడికి సంబంధించిన టీంకి సంబంధించిన వాడా మహమ్మద్ ఉమర్ అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. ఇది తనకు సంబంధించిన అప్డేట్స్. మనం దీనికి సంబంధించి రిపబ్లిక్ టీవీ మాత్రం సెల్యూట్ అర్నబ్ గోస్వామి అన్న మస్తు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. నేను చాలా వరకు ఆ ఛానల్ ద్వారానే ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకున్నాను. ఇతనికి ఎవరైతే కారు కొన్నాడు అనే అతనికి దీనికి ఈయనకు సంబంధించి కొంత ఉగ్రవాద సంబంధ నేపథ్యం ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే జరుగుతోంది. ఫరీదాబాద్ మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్లుగా ఇప్పటికే అధికారులు అయితే గుర్తించారని చెప్తున్నారు. ప్రస్తుతం ఢిల్లీ పోలీసులతో పాటు భద్రతా ఏజెన్సీలన్నీ కూడా ఉమర్ కోసమే వెతుకుతున్నాయి. కానీ ఉమర్ పరారీలో ఉన్నాడు. ఉమర్ ఎందుకు పరారీలో ఉన్నాడు అంటే ఇది పకడ్బందీ ప్లాన్ ప్రకారమే జరిగిందా అన్నట్టుగా తెలుస్తోంది. ఈ కారు అంటే ఎప్పుడైతే బ్లాస్ట్ జరగడానికి ఉందో ఆ కారుకి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని ఒకసారి పరిశీలిస్తే ఆ కారు బ్లాస్ట్ కంటే 3 గంటల ముందు అంటే దగ్గరలో ఉన్న ఒక పార్క్ ఏదైతే ఉందో ఈ దగ్గరలో ఉన్న ఒక పార్క్లో పార్కింగ్ చేయబడింది. 3 అవర్స్ అక్కడే పార్కింగ్లో ఉంది. 3 అవర్స్ పార్కింగ్లో ఉన్న తర్వాత ఆ కార్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అలాగే ఫరీదాబాద్ మాడ్యూల్లో ఉగ్రవాది అయిన డాక్టర్ ఉమర్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. పేలుడు జరిగిన సమయంలో ఉమర్ ఒంటరిగానే కారులో ఉన్నాడని చాలా క్లియర్గా సీసీటీవీలో కనిపిస్తోంది. అయితే మరో ఇద్దరు ఉగ్రవాదులతో కలిసి దాడికి ప్రణాళిక చేసినట్టుగా కూడా తెలుస్తోంది. i20 కారులోనే పేలుడు పదార్థాలను పోలీసులు గుర్తించారు. పేలుడికి కారణమైన i20 car ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. ఈ కారును చివరిసారిగా పుల్వామాకు చెందిన తారిక్ కొనుగోలు చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే క్రమంలో ఘటనకు ముందు కారుకి సంబంధించిన సీసీటీవీ దృశ్యాలు వచ్చాయి. ఇక HR 26E 7674 number plate ఉన్న కారు ఎర్రకోట సమీపంలోని పార్కింగ్ వద్ద ఇందాక నేను చెప్పినట్టుగా దాదాపు 3 గంటలు ఉంది. అంటే మధ్యాహ్నం 3:19 నుంచి ఆ సాయంత్రం 6:20 వరకు కూడా ఆ కారు అక్కడే పార్కింగ్లో ఉంది. ఆ తర్వాత ఆ కారు అక్కడి నుంచి బయలుదేరింది. అనుమానితులు ఒక్కసారి కూడా కిందికి దిగలేదని అంటున్నారు. పేలుడికి సంబంధించిన సూచనల కోసమే అలా ఆ పార్క్ దగ్గర 3 గంటలు పార్క్ చేసి ఉన్నట్టుగా కూడా అనుమానాలు వస్తున్నాయి. ఇంకో విషయం చెప్పనా, నేను ఎక్కడైతే పేలుడు జరిగిందో ఢిల్లీ ఎర్రకోట మెట్రో ట్రైన్, దానికి దగ్గరలోనే ఒక టెంపుల్ కూడా ఉంది. అంటే వీళ్ళు పార్కింగ్ దగ్గర కారు పెట్టుకొని జనసమూహం టెంపుల్ దగ్గర ఎక్కువ పెరుగుతుందా లేదా మెట్రో స్టేషన్ దగ్గరే పేలుడు చేయాలా అనే ఒక ఆలోచనలో కిందికి దిగకుండా ఒక కారులో ఒక వ్యక్తులు 3.5 అవర్స్ కదలకుండా కూర్చొని అనుమానాలు రాకుండా ఉన్నారు అని అంటే పక్కా ప్రణాళికతో, నేను ఇందాక చెప్తున్నాగా ఇంటి దొంగలను పట్టుకోవడంలో ఈశ్వరుడి వల్లే కాలేనప్పుడు మనం ఎంత ప్రయత్నం చేసినా గత 1 మంత్లో 8 చోట్ల బ్లాస్ట్లు జరగకుండా మన అధికారులు ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అడ్డుకోగలిగింది. దానికి సంబంధించి కూడా నేను ఒక స్పెషల్ వీడియో చేసి మీకు చూపిస్తాను. ఆ 8 ప్రాంతాలు ఎక్కడెక్కడ, వాళ్ళని ఎలా పట్టుకుంది. ఇంకో షాకింగ్ విషయం కూడా చెప్తాను. నిన్న దొరికిన ఎవరైతే ఉగ్రవాది ఉన్నాడో, నిన్ను రిసీన్ అని ఒక విషాన్ని తయారు చేయడానికి వాళ్ళ దగ్గర ఈ కెమికల్ దొరికింది అని చెప్పాను కదా నేను. అయితే ఈ కెమికల్ని ఉపయోగించి రిసీన్ అనే విషాన్ని తయారు చేసి ప్రసాదంలో కలపాలి అనుకున్నారట. ఏ ప్రసాదంలో కలపాలి అనుకున్నారు, వాళ్ళ ఆలోచన ఏంటి అనేది కూడా నేను పూర్తి వివరాలు మీకు పెడతాను. మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 దగ్గర ఈ పేలుడు జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు 13 మంది ప్రాణాలను పోగొట్టుకున్నారు. ప్రాణాలు పోగొట్టుకున్న దానికి సంబంధించి చుట్టుపక్కల బారికేడ్లను ఏర్పాటు చేయడంతో పాటు వాళ్ళ వివరాలు తీసుకునే విషయంలో ఇప్పుడు అధికారులు నిమగ్నమై ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇందులో ఒక బస్ కండక్టర్ కూడా ఉన్నట్టు సమాచారం అయితే అందుతోంది. ఇక ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ బృందం ఎర్రకోట పేలుడుకి సంబంధించి కారణాలు తెలుసుకోవడంలో పూర్తి నిమగ్నమయ్యారు. ఇప్పటికే హోంశాఖ దీనికి సంబంధించి ప్రత్యేక మీటింగ్లను కూడా నిర్వహిస్తోంది. అలాగే ఢిల్లీలోని ఎర్రకోట పేలుడు తర్వాత అయోధ్యలోని రామాలయం వద్ద కూడా భద్రతను పెంచారు. ఎందుకంటే గతంలో చాలామంది ఈ అయోధ్య రామాలయంని కూడా బ్లాస్ట్ చేస్తామంటూ బెదిరింపులు వచ్చిన నేపథ్యంలో అక్కడ కూడా అదనపు పోలీసులు మోహరించారు. ప్రవేశ మార్గాల ద్వారా దగ్గర మొత్తం కఠినమైన తనిఖీలు జరుగుతున్నాయి. దేశంలోని చాలా ప్రాంతాలలో వీళ్ళ టార్గెట్గా ఉన్నట్టు కొంత నాకు తెలిసిన వాళ్ళ ద్వారా లేకపోతే కనుక్కోవడంతో హైదరాబాద్ కూడా వాళ్ళ టార్గెట్లో ఉంది, విజయనగరము, కర్నూలు, ఇలా దాంతోపాటు చెన్నై, ఇలాంటి నగరాలు అంటే జన సమూహం ఎక్కువ ఎక్కడ ఉన్నాయి అనేవి వీళ్ళు టార్గెట్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అండ్ అందరికీ ఒక్క విషయం చెప్తున్నానండి, ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇంటికి క్షేమంగా వచ్చేదాకా కూడా ఇంట్లో వాళ్ళు కంగారు పడే రోజులు ఇవి. దయచేసి జనసమూహం ఎక్కువగా ఉన్న ప్లేసుల్లో కొన్ని రోజులు అవాయిడ్ చేయండి. మీ మంచి కోసమే చెప్తున్నా, అంటే మిమ్మల్ని భయపెట్టాలని కాదు, బాధ్యతాయుతంగా మీరు వ్యవహరించాలి అని చెప్తున్నాను. సో జనం ఎక్కువ ఉండే ప్లేసెస్, అలాగే హోటల్స్, మాల్స్ అని ఒక 1 వీక్ కొంత అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనం కూడా అధికారులకు సహకరించాల్సిన అవసరం ఉంది. ఎవడు ఎక్కడ ఏం చేస్తాడో, మన పక్కనున్నోడే రేపు ఏ టెర్రరిస్ట్ అనేది తెలుస్తుందో అర్థం కాని సందిగ్ధంలో బ్రతుకుతున్నాం. ఇక్కడ దరిద్రం ఏంటి అంటే వీళ్ళకి సహకరిస్తున్నది వాళ్ళు కూడా భారతీయులే, ఈ దేశంలో పుట్టిన వాళ్ళే ఇలాంటి వెధవలకు సహకారం అందిస్తున్నారు అంటే అది నిజంగా మన దౌర్భాగ్యం అనే చెప్పొచ్చు. ఇక దేశవ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున తనిఖీలు జరుగుతున్నాయి. కొన్ని క్షణాల తర్వాత పేలుడు జరిగిన ప్రదేశానికి ఎదురుగా ఉన్న చాందినీ చౌక్లో కూడా గందరగోళం జరిగినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో చాందినీ చౌక్ను కూడా క్లోజ్ చేసేశారు. ఇక ఏఎన్ఐ నివేదించింది, పోలీస్ కమిషనర్తో మాట్లాడారు అమిత్ షా. అక్కడ ఏం జరుగుతుంది అనేది ఐబీ డైరెక్టర్తో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తం 6 కార్లు, 4 బైకులు, అలాగే ఒక ఆటో రిక్షా కూడా పూర్తిగా దగ్ధమైనట్టుగా తెలుస్తోంది. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీనికి సంబంధించి సమీక్షించారు. హోంమంత్రి అమిత్ షా తోటి ఏం జరిగింది అనే తాజా సమాచారానికి సంబంధించి తెలుసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఢిల్లీ పోలీస్ కమిషనర్ సతీష్ గోల్చా మాట్లాడుతూ సాయంత్రం 6:52 ప్రాంతంలో నెమ్మదిగా వెళ్తున్న రెడ్ లైట్ వద్ద ఆగిపోయింది, అలాంటి వాహనంలో పేలుడు జరిగింది అని చెప్పారు. పేలుడు కారణంగా సమీపంలోని వాహనాలు కూడా దెబ్బతిన్నాయి. అన్ని ఏజెన్సీలు FSL, NIA కూడా ఉన్నాయి. ఈ సంఘటనలో కొంతమంది మరణించారు మరియు కొందరు గాయపడ్డారు. పరిస్థితిని పర్యవేక్షిస్తున్న హోంమంత్రి కూడా మాకు ఫోన్ చేశారు, ఎప్పటికప్పుడు వారికి సమాచారాన్ని అందిస్తున్నామని కూడా చెప్పారు. ఇక హర్యానాలోని ఫరీదాబాద్లో 360 కిలోల అమోనియం నైట్రేట్ని స్వాధీనం చేసుకున్నారు. ఇక మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఈ మధ్యాహ్నం వర్షలో అన్ని సీరియస్ పోలీస్ అధికారులతో కూడా సమావేశం నిర్వహించనున్నారు. ఇది దొరికిన నేపథ్యంలో ఇక గేట్ నెంబర్ 1 దగ్గర జరిగిన సంఘటనకు సంబంధించి అయితే దేశవ్యాప్తంగా కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇక దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ కూడా నేను చెప్తాను. ఇక ఎవరైతే డాక్టర్ ఉమర్ నబీ చెప్పాం కదా, ఓ దాసుడు, చదివిన చదువులేంటి, వీళ్ళు చదివిన చదువులు దేశం కోసం ప్రజల ప్రాణాల్ని కాపాడటం కోసం ఉపయోగించడం వదిలేసి రక్తపును చూస్తూ మాంసపు ముద్దల్ని చూస్తూ ఆనందపడే రాక్షసత్వానికి వీళ్ళు ఎలా వెళ్ళగలుగుతున్నారు? అసలు నిజంగా చెప్తున్నా, ఆర్టికల్స్లో లేకపోతే మిగిలిన దగ్గర ఆఖరికి నా తంబు మీద కూడా doctor missing అని పెట్టా. డాక్టర్ అని పిలవాలి అని అంటే చాలా అసహ్యంగా ఉంది. ఇలా డాక్టర్ అని పెట్టడం ద్వారా మిగిలిన డాక్టర్లు నన్ను క్షమించండి, వాడు చదివిన చదువు కాబట్టి చెప్పక తప్పట్లేదు, వాళ్ళ వృత్తికే కలంకం తీసుకొచ్చే విధంగా వీడు ప్రవర్తించారని చెప్పొచ్చు. అయితే ఈ అనుమానిత వ్యక్తి దానికి సంబంధించి ల్యాప్టాప్, మొబైల్ కూడా స్వాధీనం చేసుకొని దానికి సంబంధించి వెరిఫికేషన్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక దట్టమైన పొగ ఆ ప్రాంతాన్ని కప్పివేయడంతో చాలా గందరగోళం నెలకొంది అని అమిత్ షా ఒక ప్రకటన కూడా విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో జరిగిన దీనికి సంబంధించి live to live, minute to minute updates అయితే అందిస్తున్నారు రిపబ్లిక్ టీవీకి సంబంధించి. ఎందుకు అనంటే మనకు అంత పెద్ద నెట్వర్క్ లేదు, మన దగ్గర అంత స్టాఫ్ లేదు కాబట్టి రిపబ్లిక్ టీవీ ఇది నేను వాళ్ళకి ఇస్తున్న ప్రచారం కాదు, కాకపోతే అక్కడ ఏం జరుగుతోంది అనే విషయాలను తెలుసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా రిపబ్లిక్ టీవీకి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. ఢిల్లీ పేలుడికి సంబంధించి మాత్రం చాలా చిన్న విషయం కాదు. దీనికి పుల్వామా దానితో సంబంధం ఉండడంతో పాటు దేశవ్యాప్తంగా అంటే ఎట్ ఏ టైం ఒకేసారి వీళ్ళు బ్లాస్ట్లు చేయడానికి నిర్ణయించుకొని రిక్కి నిర్వహించినట్టుగా కూడా కొంత సమాచారం అయితే వస్తోంది. ఎందుకు అనంటే దీన్ని ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే దేశంలోని ప్రభుత్వాన్ని అనిశ్చితి చేయడానికి ఇటు బీహార్ ఎలక్షన్స్కి ఒక రోజు ముందు కావాలనే పకడ్బందీ ప్లాన్ ప్రకారం ఒక ఏమంటారు టాకెటివ్ పద్ధతిలోనే ఇవన్నీ నిర్వహించారు. ఉన్న ప్రభుత్వం మీద ఏదో ఒక బురద జల్లుతూ ప్రజలకు కొంత భయభ్రాంతులకు గురి చేయడానికే ఇవన్నీ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత భయాందోళన క్షణం చూపిస్తోంది. నిజంగా ఆ టైంలో అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే మనం వర్ణించలేము. ఇక ఢిల్లీ ఎర్రకోట పేలుల సంబంధించి జైషే మహమ్మద్ పాత్ర నిర్ధారణకు వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. సోమవారం ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడులో పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ పాత్ర ఉన్నట్లు నిర్ధారించబడింది. తిననీకి తిండి లేదు, గోధుమ పిండి కోసం మసీదుల సువ్వలు అమ్ముకుంటారు వాళ్ళ దేవుడు దేవుడే అని చెప్పుకొని. ఏం బతుకులు అసలు, ఏంది? మీ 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 దగ్గర టెర్రరిస్టులను హతం చేసే టైంలో ఒక సాధారణ పాకిస్తాన్ పౌరుడికి కూడా అన్యాయం జరుగుద్దని ఆలోచించింది నా సైన్యం. ఏం మనుషులరా మీరు? వాళ్ళు ఏం చేసిండ్రు జనాలు? ఎవడి మీద మీ కోపం? ఏమిచ్చింది ఉగ్రవాదం? ఏమిచ్చింది? జనాలను చంపడం వల్ల మీకు వచ్చే ఆనందం ఏంటి? అసలు ఈ భారతదేశం అంటే మీకు ఎందుకు అంత కోపం? మీరు అడగ్గానే మత ప్రాతిపదికన అమ్మను ఒక ముక్క చేసి ఏమంటే ఒక ముక్క చేసి పాకిస్తాన్ అని మీకు ఇచ్చినందుక ఈ దేశం మీద కోపం. ఎవడ్రా వాడు ముక్క అడిగేది? ముక్కలు ముక్కలుగా నరుకుతాం, ఉంటే ఈ దేశంలో బతికుండండి, లేకపోతే లేదు అని పాకిస్తాన్ విభజించకుండా ఉండాల్సింది. అది విభజించి అడగ్గానే మీకు ఇచ్చినందుక ఈరోజు ఆ దేశంలో పౌరుడు అనే వాడికంటే కూడా ఉగ్రవాదం అనే దానికి పెంచి పోషిస్తూ వాళ్ళ ద్వారా జరుగుతున్న అకృత్యాలను చూసి నవ్వుకుంటూ ఆనందంతో హేళన చేస్తున్న మీరు ఏదో ఒక రోజు దానికే బలైపోతారు. కడుపు మండిపోతోంది. ఒక్కసారి ఊహించండి, ఉద్యోగం చేసుకొని హడావుల్లో మెట్రో స్టేషన్కి వచ్చిన వాళ్ళు, లేదా పెళ్లి పనులో ఇంకో పనిలో శుభకార్యాల కోసమో వచ్చిన వాళ్ళు, ఏం చేసిండ్రు వాళ్ళు? అసలు ఉగ్రవాద సంస్థ అనేది మీ లక్ష్యం ఏంది? ఇప్పుడు బ్లాస్ట్ జరిగిన దాంట్లో మీ వాళ్ళు అంటే మీ లక్ష్యం నేను చెప్పవసరం లేదు, మీ మతం కానోడంతా కాపీరు, ఈ ప్రపంచం మొత్తం మారిపోవాలి, మీ కనుసన్నల్లో కాలసన్నల్లో బతకాలి. అట్లా కాదు అంటే ఇలాంటివి చేస్తామనంటే మీ వాళ్ళు కూడా ఎంతో కొంత సచ్చిండ్రు కదా. మీ రక్తపాతాన్ని మీ వాళ్ళ మాంసాన్ని చూసినాక కూడా మీకు ఇలాంటివి చెయ్యాలి అనిపిస్తోంది అని అంటే అసలు మిమ్మల్ని ఎవరితో కంపేర్ చేయను? ఆ కాలంలో మేము పురాణాల్లో చదివిన రాక్షసులట దేవుళ్ళ మీద యుద్ధం చేసిన రాక్షస మూక చచ్చిపోకుండా ఉండేందుకు కావలాగాసేదట, అంటే వాళ్ళ వాళ్ళని కాపాడుకునేదట. ఆత్మాహుతి అని నీ వాళ్ళని చంపి నీ ద్వారా భారతదేశంలో వాళ్ళని చంపి నువ్వు సాధించేది ఏంది అసలు? ఇప్పటికైనా పాకిస్తాన్ అనే దేశాన్ని ప్రపంచ చిత్రపటంలో లేకుండా చేయాలా? నిజంగా చెప్తున్నా. లేకపోతే అది ఏదో ఒకరోజు భారతదేశానికి ప్రమాదమే. వాళ్ళ బుద్ధి నీచమైన బుద్ధి మారదు. ఎప్పుడు చూడు ఉగ్రవాదులను పెంచి పోషించడం తప్ప వాళ్ళ బతుకు ఇంకేం శాత కాదు. వాళ్ళకున్న బలం ఉగ్రవాదం, మానవత్వం కాదు, సరైన పరిపాలన కాదు, దేశ అభివృద్ధి కాదు, ఏదైనా సాధించడం కాదు. వాళ్ళకున్న ఏకైక బలం ఉగ్రవాదం. ఆ ఉగ్రవాదం అనేది ఈ ప్రపంచ దేశాల్లో ప్రభావం పడకుండా ఉండాలి అంటే భారతే దానికి సరైన మార్గాన్ని ఎంచుకొని లేపడేయాలా. సరే, 10 ఉగ్రస్థావరాల మీద దాడి చేసి 100 మంది ఉగ్రవాదులను చంపేస్తే బుద్ధొస్తుందేమో అనుకుంటే కుక్క తోక వంకరలాగా, క్షమించాలి కుక్కలన్నీ నన్ను, మీ తోకతో పాకిస్తాన్ని పోలుస్తున్నందుకు. మళ్ళీ అదే బుద్ధ చూయించింది. చాలా క్లియర్గా దీనికి సంబంధించి కూడా తెలుస్తోంది జైషే మహమ్మద్ పాత్ర ఉన్నట్లు.
అలాగే దర్యాప్తులో వెల్లడైన వాటిని బహిర్గతం చేస్తామని, ఎవరూ కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదని, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది, ఏం జరిగినా దీనికి తగిన ఎవరైతే ఇది చేసుంటారో వాళ్ళకు తగిన బుద్ధి చెప్పడంతో పాటు దేశంలో ఇలాంటివి జరగకుండా ఉండేందుకు మేమంతా కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఏదేమైనా ఒక విషయం అయితే నేను చివరిగా చెప్పాలనుకుంటున్నాను. ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నం చేస్తోంది. అధికారులు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, అలాగే మన బలగం, సైన్యం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నా ఇక్కడున్న కొందరు మూర్ఖుల సహకారం వల్ల దేశం లోపల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు మనం ప్రభుత్వానికి బాధ్యతాయుతంగా సహకరించాల్సిన అవసరం ఉంది. ఎవరూ టెన్షన్ పడకండి, దీని మీద పెద్దగా ఆలోచనలు చేయకండి. అండ్ చనిపోయిన వాళ్ళ కుటుంబాల ఆత్మలకు వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వాలి, ఆ ఆత్మలకు శాంతి చేకూరాలి అని కోరుకుందాం. అండ్ ఆ కుటుంబాలను ప్రభుత్వాలు ఆదుకోవాలి అని కోరుకుందాం. అలాగే కొంతకాలం ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఆ ప్లేస్ ఏదైనా సరే గుంపులుగా ఉన్న ప్రదేశాలని, షాపింగ్ మాల్స్ని, సినిమాది ఇలాంటివి కొన్ని అవాయిడ్ చేయండి. ఎందుకు అనంటే ప్రతి చోట్ల కూడా టెర్రరిస్టులు దొరుకుతున్నారు. నిన్న దొరికిన టెర్రరిస్ట్కి ఖమ్మంతో సంబంధం ఉన్నట్టు కూడా ఒక వార్త నేను విన్నాను. అది దానికి సంబంధించి కూడా పూర్తి అప్డేట్స్ తెప్పిస్తున్నాను. తెప్పించిన తర్వాత నేను వీడియో చేస్తాను. సో వీళ్ళు ప్రసాదంలో పెడతారో తెలియట్లేదు, ఎయిర్లో పెడతారో తెలియట్లేదు, లేకపోతే ఇలా పార్కింగ్లో పెడతారో తెలియట్లేదు. మనం ప్రభుత్వానికి అందించాల్సిన సహకారం ఏంటంటే, వీళ్ళు ఎప్పుడు బ్లాస్ట్లు చేస్తారంటే గుంపులు గుంపులుగా జనం ఉన్న చోట్ల మాత్రమే బ్లాస్ట్లు చేస్తారు. ఒకరిద్దరు చనిపోతే వీళ్ళకు ఏమంటారు పైశాచిక ఆనందం రాదనమాట. ఓ 10 మంది పైన చచ్చిపోతే వీళ్ళకి తృప్తి పొందుతారు. ఎందుకంటే చెప్పిన కదా, రాక్షసు కంటే నీచమైన జాతులు వీళ్ళని. సో మనం గుంపులుగా లేకపోతే ప్రభుత్వానికి సహకరించిన వాళ్ళం అవుతాం, వాళ్ళని దెబ్బకొట్టిన వాళ్ళం అవుతాం. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరి ప్రాణమైనా ఇంపార్టెంటే అన్న. బతికుంటే ఏమంటారు బఠానీలు అమ్ముకొనైనా సరే బతికి మన కుటుంబాన్ని చూసుకోవచ్చు. కానీ మనమే లేకపోతే అనేది ఒక్కసారి ఆలోచించండి, ప్రభుత్వానికి సహకరించండి. నేను ఇంతకంటే ఏం చెప్పాలి అనుకోవట్లే, కానీ వీలున్నంత వరకు మా శాయశక్తుల liveupdates అందించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. జై హింద్, జై భారత్.